ఇక చూడండి, ఇప్పుడు మామిడికాయ వేసి కొంచెం మటన్ అయితే ఉడకబెట్టాను కదా, ఇలా ఉంది. ఇక దీన్ని అయితే ఏం చేయాలంటే ఇక మామిడికాయ వేసాను, దీన్ని సగం సగం మామిడికాయ వేసి సగం అయితే కర్రీ. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా తాలింపులోని. మటన్లోనైతే వేసి ఉడకబెట్టినలేండి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గోంగూర వేసి కూడా వండుతానండి. ఇప్పుడైతే కొంచెం గోంగూర, కొంచెం మామిడికాయ రెండు వేసి అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయ ఉంది కదా, మామిడికాయ ముక్కలు వేస్తున్నా. ఎట్టా మటన్ ఉడికింది కదా, మటన్ ఉడికింది కాబట్టి మామిడికాయ ముక్కలు వేసుకుంటే మామిడికాయ ముక్కలు మగ్గిన తర్వాత మటన్ అయితే వేస్తాను. 5 నిమిషాలు మూత అయితే పెట్టేస్తా. 5 నిమిషాలు ఇది మగ్గిన తర్వాత మటన్ అయితే వేసుకుంటా. ఇంక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి గోంగూర కర్రీ అయితే చేస్తాను. గోంగూర ప్రాసెస్ అయితే చేస్తా. గోంగూర అయితే కొంచెమే తీసుకున్నా. ఈ గోంగూరను కొంచెం మగ్గించుకొని దీన్ని ఒక కర్రీ అయితే చేస్తాను. కడుక్కుంటా గోంగూర. ఇగో గోంగూర అయితే కడుక్కున్నా. గోంగూర కడిగేసి 2 సార్లు అయితే కడుక్కొని దీన్ని అయితే మగ్గించుకుంటానండి. మగ్గితే పేస్ట్ లాగా అయింది కదా, పేస్ట్ లాగా అయితేనే ఒక్కలొక్కలు ఉండకుండా ఉంటుంది, లేకపోతే ఆకులు ఆకులుగా ఉంటుంది. నేనేమి ఆకులు కొయ్యకుండా దబదబ హడవుళ్ళు వేస్తూ ఉంటారు కర్రీలోని. ఇక ఏంటంటే సరిగ్గా మగ్గకుండా ఉడకకుండా ఆకులు ఆకులుగా ఉంటుంది కర్రీలోని. మగ్గినా సరే ఆకుల పరంగానే మగ్గిపోతుంది. ఇంక అందుకే ఏంటంటే మగ్గించుకుంటా. చూసారు కదా, ఇగో చూడండి, అసలు ఇప్పుడే వేసాను కదా, మొత్తం మరిగిపోయింది, మగ్గిపోయింది, మొత్తం మగ్గిపోయింది చూడండి. కొంచెం మూత పెట్టేసుకుంటా, ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తా. ఇది ఉడుకుతుంది, ఇది కూడా చూడండి. గుప్రాగుదాకా వేసాను, తాగుదాకా వేసాను మొత్తం చూడండి. కొంచెం అంటే కొంచెం అయింది.
కొంచెం వాటర్ అయితే వేస్తాను, లైట్గా వేస్తే కొంచెం గూజులాగా పేస్ట్ లాగా అయితే కొంచెం వాటర్ వేసాను. ఇంక ఈ వేడికి మళ్ళీ కొంచెం ఉడికి గోంగూరలో వాటర్ అంతా మగ్గిపోయింది కదా, అడుగంటుకుంటుందిగా, అందుకోసం కొంచెం వాటర్ వేసాను. కొంచెం లూజ్గా ఉంటుంది కదా. ఇంక ఇప్పుడంతా మొత్తం ఇట్లాగ నలిపేసుకున్నాం అనుకో, గంటితో రుబ్బినట్టు పప్పు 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 రుబ్బుతాం కదా, అలాగే ఇట్లాగ మెదిపేసుకుంటే మొత్తం ఇక పేస్ట్ లాగా అయిపోద్ది. ఇక చూడండి పేస్ట్ అయిపోయింది. ఇది కర్రీలోనైతే కలుపుకుంటాను. గ్యాస్ అయితే ఆపేస్తాను. ఇక చూడండి గోంగూర అంతా మగ్గిపోయింది అంతా బాగా. ఇది మూత పెట్టేసుకుంటా ఒక 5 నిమిషాలు. హడావుడిగా అయిపోతుంది, హడావుడి హడావుడి అవుతుంది. ఇక ఇందులోనైతే మటన్ అయితే వేసుకుంటానండి. చూడండి మొత్తం కరిగిపోయింది చూడండి, మామిడికాయ ముక్కలంతా పేస్ట్ లాగా. ఇక మటన్ అయితే వేసుకుంటా. ఇది చూడండి గోంగూర మటన్ కోసం అండి ఇది పెట్టిన. ఆనియన్స్ అయితే వేయించుకుంటున్నా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్. గోంగూర వేయించాను, గోంగూర ఉడకబెట్టాను కదా, అదే బాండీలోనైతే పెట్టానండి. గోంగూర అయితే చూడండి ఓ ప్లేట్లోకి అయితే తీసుకున్నా. దీన్ని తీసుకొని ఇదిగో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకుంటున్నా. ఇవి వేగే టైంకి చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పట్టిద్దిలేండి, 2 స్పూన్లు అయితే వేసాను. ఇంకా చూడండి బాగా కలుపుకోవాలి. ఇది మగ్గే లోపల నీకు చూడండి మామిడికాయ వేసి చేశాను కదా, కాలిపోతున్నాయండి గిన్నెలు అయితే పొయ్యి మీద పెట్టినాక. కొంచెం అయితే మామిడికాయ తీసానండి. ఈ మామిడికాయ ముక్కలు తాలింపులో మగ్గిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఇందులో వేసాను అనుకోండి మొత్తం పేస్ట్ లాగా గుజ్జులాగా అయిపోద్ది కదా అని ఏం చేశానంటే కొంచెం అంత ఒక 2 గంటలు అయితే తీసి పక్కన పెట్టుకున్నా. మిగిలింది అయితే ఇందులో ఉంచి ఇందులోనే మటన్ అయితే వేసానండి. మటన్ ముక్కలు వేసాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాను కదా, మటన్ వేసాను. ఇక ఈ మటన్ ఉడికిన తర్వాత కొంచెం కారం వేసి, ఇది కారం వేసే ముందు ఇది వేసి కలిపేసి కారం కొంచెం మసాలా పౌడర్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఇంకా కొంచెం ఉడకబెడదాం, ఎందుకంటే పులుపు కదా ఉడికిన మటనే. ఇక చూడండి ఆనియన్స్ మగ్గిని, ఉడకబెట్టిన గోంగూర ఉంది కదా, మగ్గించిన గోంగూర అది కూడా కలుపుకున్నానండి. అదే బాండీలో పెట్టాను. చూడండి అడుగంటుకుంటుంది. నేనేందో కొంచెం సేవ్ అయిద్దిలే, గిన్నెలు ఎక్కువ పడకుండా సేవ్ అయిద్ది అని చెప్పేసి ఉడకబెట్టిన గిన్నెలోనే తాలింపు వేసాక ఈ కాకి మాడిపోతుంది. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాను కదా, గోంగూర కూడా వేసాను కదా, ఇక మటన్ కూడా వేసుకుంటానండి. ఇక మటన్ కూడా వేసి ఉడకబెట్టిన మటన్ కదా ఇదంతా. అయ్యయ్యయ్యయ్యయ్యో హడవుడి హడవుడి.
ఓకే, ఇదంతా శుభ్రం కలుపుకుంటా. ఇంకా చూడండి, తాలింపులో వేసాను కదా గోంగూరలోని కారం అయితే వేసుకుంటా. కారం వేసుకొని కొంచెం మసాలా పౌడర్ వేసి, ఈ కర్రీ అయిందిగా. ఇంకో కర్రీ చూడండి, ఈ కర్రీ వచ్చేసి గిన్నెలన్నీ రుద్దుకున్నాం. మా అమ్మ అయితే ఇప్పుడు వచ్చి ఇందాక ఇగో గిన్నె షింకులు నిండా ఇందాక గిన్నెలు ఉన్నాయి కదా టిఫిన్ చేసినవి అయితే అవన్నీ. ఇప్పుడు టిఫిన్ ఇది టీ తాగినవి అవన్నీ నేను కడిగేసినాను. ఇదంతా కర్రీస్ అయితే అయిపోతున్నాయి. ఇక బియ్యం కూడా కడిగేసి ఇక స్నానం చేసుకొని చర్చికి అయితే వెళ్తామండి. ఇక చూడండి, 2 టబ్బులు అయితే స్నానం చేసి పడుకున్నాడు మా అబ్బాయి చర్చికి రావడానికి. చర్చికి అగో చూడండి, 2 టబ్బులు గిన్నెలు అయితే ఇంకా రుద్దేసి పెట్టింది అమ్మ అయితే. అక్కడ టిఫిన్ అవన్నీ ఉన్నాయి కదా, గారెలు ఇడ్లీ అవన్నీ చేసి ఇంకా చట్నీ చాలా ఉన్నాయి. అవన్నీ 2 టబ్బులు అయితే రుద్ది ఆడబెట్టినాం. ఇగో స్నానం చేసి పడుకున్నాడు. ఇక రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్ళాలి. ఇక అందరూ స్నానాలు చేశారు. ఇంకో ఇది కూడా అయిందిగా. గ్యాస్ పొయ్యి అంతా నీట్గా శుభ్రంగా తుడుచుకున్నాను ఇప్పుడే. గిన్నెల పని అయింది. బియ్యం కడిగేస్తా, వంట కూడా అయిపోతుంది కదా. ఇక స్నానం చేసుకొని అయితే వెళ్తాము. ఇక రైస్ వచ్చేసి నేను వచ్చిన తర్వాత చర్చి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు వేడి వేడిగా అన్నం అయితే వండుకుంటామండి. కూరలు అయితే 2 కూరలు వండేసి వెళ్తాను. ఇంకా వచ్చా లేట్ అయిద్దని కొంచెం చర్చికి కొద్దిగా లేట్ అవుతుందండి. ఇంకా చూడండి కర్రీ ఇక కారం అయితే వేసుకుంటా. కారం అయితే వేస్తాను 2 కర్రీస్లోని. చూడండి కారం అయితే వేసుకుంటా. కొంచెం నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఎక్కువగానే పట్టిద్ది. కొంచెం ఎసరు వేస్తానులేండి. కారం వేసిన తర్వాత కొద్దిగా ఎసరు వేసుకుంటా. మరి గట్టిగా ఉంది కదా కూర, దగ్గరకు ఉంది కదా. కారం కొంచెం ఎక్కువగా వేసాను, 2 స్పూన్లు 3 స్పూన్లు దాకా వేసానులేండి. కొంచెం గోంగూర కదా, పులుపు మూలన కారం తెలవదు, సప్ప సప్పంగా పుల్ల పుల్లంగా ఉంటుంది. నాన్ వెజ్లోని ఎంత లేదన్నా కొంచెం మటను చికెను వాటిలలోకి వచ్చేసి కొంచెం కారం ఎక్కువగానే ఉండాలండి. కారం ఎక్కువ ఉంటేనే కూరలు బాగుంటాయి, లేకపోతే అంత బాగోవు. ఇందులో కారం వేసాను కదా, కొంచెం లైట్గా ఎసరేస్తా, కొంచెం లైట్గా.
కొంచెం లైట్గా వేసుకుంటా. కారం వేసాను కదా, కొద్దిగా లైట్గా వేసుకుంటే ఓకే. కొంచెం గ్రేవీ టైప్ అనమాట, కొద్దిగా చాలేలాగా. కొంచెం మసాలా పౌడర్ వేస్తాను. ఒక 5 నిమిషాలు మగ్గని. ఇప్పుడు ఈ కర్రీలోకి వచ్చేసి చూడండి, మామిడికాయ కర్రీ, మామిడికాయ మటను. ఇది వచ్చేసి ఇది కారం. దీంట్లోనే కొంచెం పుల్లంగా ఉంటుంది కదా, కొద్ది కారం ఎక్కువగానే వేద్దాము. ఓకేనా? చూడండి, కొంచెం దీంట్లో కొంచెం అంత, దీంట్లో కూడా కొంచెం ఎసరేద్దాము లైట్గా. ఇప్పుడు దాకా వచ్చేసి ఎసరు అయితే వేయలేదు, ఇక మటన్లో ఉన్న ఎసరుతోనే ఇక వేసాను కదా, ఇక అదే ఇప్పుడు కొద్దిగా లైట్గా కొద్దిగంత ఇక కారం వేసాను కదా, దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గించేసి మసాలా పౌడర్ ఫైనల్గా మసాలా పౌడర్ అయితే వేస్తానండి. ఇంకా కారం డబ్బా అయితే అక్కడ పెట్టేస్తాను. చూడండి, మసాలా పౌడర్ అయితే వేసుకుంటాను కర్రీస్లోనే, 2 కర్రీస్లోనే. గరం మసాలా అండి రెండిట్లోనే, అందులో కొంచెం ఇందులో కొంచెం, కొంచెం ఘాటుగానే ఉండాలి.
గోంగూర కూడా కొన్ని పూలు మెదపకుండా ఉండేది.
మసాలా పౌడర్ అందులో కొంచెం రెండిట్లలో వేసా, కలిపేసి మూత అయితే పెట్టేస్తాను. ఇక దీనికి మూత పెట్టేసి కలిపేసుకుంటా దీన్ని కూడా.
ఇదిగోండి, ఇది మసాలా పౌడర్ వేసాక ఇదైతే కలుపుకుంటున్నాయిగా. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేస్తా ఇది మసాలా మగ్గటానికి. ఇది దీంట్లో కూడా వేసానుగా మసాలా. కర్రీస్ మాత్రం భలే కర్రీ కలర్ఫుల్గా వచ్చినాయండి. చూడండి, కనిపిస్తుంది కదా మీకు. కర్రీస్ అయితే భలే కలర్ఫుల్గా యమ్మీగా ఉంది కదా. అబ్బా సూపర్గా ఉన్నాయి కర్రీస్ మాత్రం. ఇది కూడా మూత అయితే పెట్టేస్తాను ఒక 5 నిమిషాలు. ఓకేనా? బియ్యం అయితే పోసుకొని కడుక్కుంటా. గ్యాస్ అయితే ఆపేస్తానండి. ఇవి కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. గ్యాస్ ఆపేస్తున్నా. ఈ రెండు చూసారుగా, శుభ్రంగా ఇదంతా శుభ్రంగా తుడుచుకున్నాను. ఇక కొన్ని వాటర్ తాగేయాలా. బియ్యం కడిగి అక్కడ పెట్టేసాగా స్నానం అయితే చేసుకుంటా. చూడండి, బియ్యం అయితే కడుక్కొని ఎసరు పోసుకున్నా. ఎసరు పోసుకొని మూత అయితే పెట్టేస్తా. ఇక ఇట్లా పెట్టేసుకొని వెళ్ళి స్నానానికి వెళ్తా. ఇంకా స్నానం చేసుకొని చర్చికి అయితే వెళ్ళి వస్తాము. వచ్చిన తర్వాత ఇక ఎట్లా బియ్యం నాన ఉంటాయి కాబట్టి ఒక గంట 2 గంటలు నాన ఉంటాయి కాబట్టి అప్పుడు సింపుల్గా మంచిగా పొడి పొడిగా ఉడికిద్ది అన్నం అయితే. ఓకేనా? ఇంక కర్రీస్ అయితే 2 అయిపోయినాయి. గోంగూర వేసాను ఒకటి, ఒక దాంట్లో మామిడికాయ వేసి చేశాను. ఇక బియ్యం అయితే కడిగాను. ఇక నేనైతే స్నానం చేసుకొని చర్చికి అయితే వెళ్తున్నామండి. మేము వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్, మళ్ళీ అప్పుడు కర్రీ వేడి చేసుకోవాలి. గ్యాస్ ఇది లైట్ అయితే ఆపేసాను. ఇక తలుపు వేసేస్తా. గ్యాస్ అయితే ఆపానుగా, సరే చూసుకోవాలి. ఓకే, ఇక లైట్ అయితే ఆపా. ఇక స్నానం అయితే చేసుకొని వస్తాను. అందరు రెడీ అయ్యారు.
మనోహరమైనటువంటి సువాసన కలిగి దేవునికి మనోహరమైనటువంటి ప్రీతికరమును ఇష్టమైన యాగములు అయి ఉన్నవి. కాగా ఆ 18వ వచనం వరకు ఏం చెప్తున్నాడంటే, ఫిలిప్పీలో అనేటువంటి పరిశుద్ధులు వారు ఏం చేస్తున్నారంటే చూడండి, నాకు సమస్తము సమృద్ధిగా కలిగింది. ఏమండి, మరి చెరసాలలో ఉంటే సమృద్ధిగా ఉండదా? ఏమండి, సమృద్ధమైన స్వేచ్ఛ జీవితం ఉండదా? పౌలు గారికి ఏమీ కొరత లేదంట. చెరసాలలో ఉన్నా కూడా ఏమీ కూడా కొరత లేదంట. నాకు సమస్తము సమృద్ధిగా ఉన్నది. మీరు పంపిన వస్తువులు అప్రొదితు వలన ఎవరి ద్వారా పంపిస్తున్నారు? పౌలు గారి దగ్గరికి అప్రోదితు వలన పంపిస్తున్నారు. ఏదైతే అవసరం ఉందో, ఏదైతే అక్కడ ఉందో, ఏం చేస్తున్నారు? మీ కానుకలు ఏమండి, మీ సేవకుని మీరు తృప్తిపరుస్తున్నారా? ప్రతి ఆదివారం సమర్పించు హృదయపూర్వకంగా, మనోపూర్వకంగా ఈ 5 విషయాలు నువ్వు చేసి దేవునికి సమర్పిస్తే నువ్వు అడుగు వాటన్నిటి.
అట్లా.